హాయ్, హలో, నమస్తే, welcome to Pura Local. Telangana municipal ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైపోయింది. సో రేపటి నుంచే ఎన్నికల నామినేషన్లు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు అయితే ఎన్నికల నామినేషన్స్ ఉంటాయి. వీటిని ఉపసంహరించుకోవడం మాత్రం ఫిబ్రవరి త్రీ లోపు ఉపసంహరించుకోవచ్చు. అదేవిధంగా ఫిబ్రవరి పదకొండవ డేటు పదకొండవ తేదీ రోజైతే ఈ ఎన్నికల పోలింగ్ అనేది జరుగుతుంది. రీపోలింగ్ కూడా ఉంటుంది. రీపోలింగ్ ఒకవేళ ఉంటే మాత్రం ఫిబ్రవరి పన్నెండున రీపోలింగ్ ఉంటుంది. కౌంటింగ్ మాత్రం ఫిబ్రవరి థర్టీన్ అప్పుడు ఉంటుంది. కాబట్టి ఇక్కడికి మనం గాంధీ భవన్కి వచ్చినాం. ఇక్కడ కార్యకర్తల్ని కావచ్చు, నాయకుల్ని కావచ్చు, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ అయిపోయింది కదా, దానిపైన
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మన రాష్ట్ర ఎన్నికల ప్రధాన ఎవరైతే అధికారులు ఉన్నారో వారు ఎన్నికల కమిషనర్ నోటిఫికేషన్ విడుదల చేసింది కాబట్టి ఖచ్చితంగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ సాధించబోతుంది. మెజారిటీ కాదు, నైంటీ పర్సెంట్ సీట్లను మేము గెలుచుకోపోతున్నాం.
అంటే కొందరు ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు కదా, మొత్తం సీట్లు అని చెప్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాహుల్ గాంధీ ఆలోచనల ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలను దాదాపుగా అమలు చేసి కాంగ్రెస్ పార్టీకి పేద ప్రజలకు అనుగుణంగా పథకాలను ఇంటింటికి చేర్చినాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఉందని మాట్లాడుతున్నారో అది భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి పార్టీ మాట్లాడుతున్నారు. అటువంటి కామెంట్లను, చిల్లర కామెంట్లను తెలంగాణ రాష్ట్ర ప్రజలు పట్టించుకోరు. ఇది మనకు మొన్నటికి మొన్న జరిగిన గ్రామ స్థాయి ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికల్లో నిరూపితమైంది, పార్లమెంట్ ఎన్నికల్లో నిరూపితమైంది, అదేవిధంగా మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిరూపితమైంది. వాళ్ళు అట్లనే మాట్లాడతారు, మేము మా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం.
మహిళలకు రెండు రెండు వేల ఐదు వందలు కూడా ఇస్తామని చెప్పేసి అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు గ్యారంటీలు అయితే గ్యారంటీలలో ఈ గ్యారంటీ కూడా ఉండడం జరిగింది. ఇది ఇప్పటివరకు కూడా అమలు కాలేదు.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు చిన్న భిన్నం చేసిపోయింది. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకుంటూనే తెలంగాణ రాష్ట్రాన్ని ఈ యొక్క ప్రస్తుతం రెండవసారి ఏర్పడ్డ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో చేసిన చిల్లర అప్పులకు వడ్డీలు కడుతూనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో కాస్త ఆలస్యమైంది. కానీ తప్పకుండా వందకు వంద శాతం హామీలు నెరవేర్చి తీరుతాం, ప్రజల మద్దతు కూడా కట్టుకుంటాం.
ఓకే, ఇప్పుడు ఎన్నికలకి కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఎన్నికలకు ఏదైతే ఈరోజు నేను ఒక్కటి చెప్పేది ఏంటంటే, మీరు ప్రతి మున్సిపాలిటీకి తెలంగాణ రాష్ట్రంలో వెళ్ళండి, బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులే దిక్కులేరు.
వంద శాతం కాంగ్రెస్ పార్టీకి వందకు వంద శాతం ఈరోజు మెజార్టీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవ్వబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ కనీసం పోటీ ఇచ్చే స్థాయిలో లేదు. బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో లేనే లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు అభ్యర్థుల కొరత ఉన్నది. అభ్యర్థులను అద్దెకు తెచ్చుకునే పరిస్థితి ఉన్నది. మా కాంగ్రెస్ పార్టీలో దాదాపు ఒక్కో మున్సి ఒక్కో మున్సిపల్కి ఒక్కో మున్సిపల్ కార్పొరేషన్కి పది మంది అభ్యర్థుల దాకా పోటీ పడితే వాళ్ళకు ఒక్క అభ్యర్థి లేదు. ఇక్కడ ఎవరైనా ఏదైనా అసమ్మతితో ఎవరైనా వస్తే మా పార్టీలో ఒక టికెట్ ఇచ్చి మేము పోటీ చేపిద్దామని చూస్తున్నారు తప్ప వాళ్ళ కనీసం కార్యకర్తలు కూడా తెలంగాణ రాష్ట్రం లేదు. వంద శాతం కాంగ్రెస్ పార్టీ విజయ పేరు మోది మోగించబోతుంది.
తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైతే అప్పుల బాధలో ఉన్న అప్పుల్ని తీర్చుకుంటూ రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇప్పుడు ఒక స్టేజ్లో తీసుకొచ్చారు. అన్ని పథకాలకు క్రమేపీన డెవలప్ అంటే అందిస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, తర్వాత ఆరు గ్యారంటీలు కానివ్వండి, వేరే వేరే ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో ఫ్యూచర్ టీ ఫ్యూచర్ సిటీ ఇలాంటి డెవలప్మెంట్స్ అన్నీ ఈరోజు కనబడుతున్నాయి. రేపు పొద్దున గ్రా మొన్న గ్రామ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయినాయి, అవి కూడా మరి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే వచ్చాయి. కాబట్టి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ప్రజలు కంకణం కట్టుకున్నారని నేను భావిస్తున్నాను. ఈ ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఏ విధంగా రిజల్ట్ వచ్చాయో దానికన్నా మెరుగ్గా మా మున్సిపల్ అండ్ కార్పొరేషన్ ఎలక్షన్లు తప్పకుండా రేపు ఫిబ్రవరి లెవెన్త్ నాడు ఎలక్షన్లు అవుతున్నాయి. ఆ ఎలక్షన్లు తప్పకుండా మా కాంగ్రెస్ పక్షాన అందరూ ఓటేస్తారని అన్ భావిస్తున్నాం. తప్పకుండా మా విజయం సాధిస్తాం. ఎందుకంటే మేము చే మేము చేసే కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే అందరికీ ప్ర ప్రజల్లో చొచ్చుకొని పోతున్నాయి కాబట్టి మేము గెలవడానికి ఆస్కారాలు ఉన్నాయి.
ఎన్ని స్థానాలను గెలుచుకుంటుంది అనుకుంటున్నారు?
నేనైతే ఏ ఏడు కార్పొరేషన్ ఉన్నాయి కదా, ఏడుకి ఏడు కూడా కార్పొరేషన్ గెలవడం ఖాయం. తర్వాత మున్సిపాలిటీలు ఎన్ని ఉన్నాయి అది మొత్తం మున్సిపాలిటీ కూడా గెలవడం ఖాయం. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న పరిణామాలు మనం లెక్కిస్తే ఈరోజు రెండు సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితులు ఈరోజు తెలంగాణ యావత్తు లేదు. ఈరోజు అప్పుల బాధ నుంచి కొద్ది కొద్ది మనం పైకొచ్చాం. ఇప్పుడు మనం అభివృద్ధి పదంలో మన రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారు. ఆ ఆధారి ఆ రాహుల్ గాంధీ యొక్క ఐడియాలజీ ప్రకారం ఆ రోజు ఏదైతే బీసీ కులగణన చేయాలన్నారో ఆ బీసీ కులగణన కూడా చే చేయడం జరిగింది. ఏ మరి ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ల మూలంగా చాలామంది ప్రజలు సంతోషంగా ఉన్నారు. కాబట్టి రాహుల్ గాంధీ యొక్క ఐడియా ఐడియాలజీని మా రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రజలు ఓటు వేసి గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను.
రేవంత్ రెడ్డి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ నాయకత్వంలో అన్ని మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ గెలవాలని కార్యకర్తలు కృషి చేయాలి. ఎందుకంటే పది సంవత్సరాలు కేసీఆర్ ఏమి చేయలే, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని పథకాలు అమలు చేస్తున్నాడు. దాన్ని బట్టి మనకి ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది. ఆ మూడు సంవత్సరాలలో మన గ్రామాలకు, మన మున్సిపాలిటీలకు ఏమేమి నిధులు కావాలో, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ గెలిస్తేనే మనకు బలం ఉంటేనే రేపు మనం ఫైట్ చేసే విధంగా ఎక్కడైనా మాట్లాడే తెలివి ఉంటుంది. కానీ గాడిదకి గడ్డేసి బర్రెకు పాలు పెడితే రాదు. నేను ఒకటే ముచ్చట చెప్తున్నా, కార్యకర్తలు లారా, మీరు టీఆర్ఎస్ కంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో అన్ని పథకాలు, ఇప్పుడు బస్సే కానీ ఉచిత కరెంటు చాలు మనకు. ఇలా సన్నబియ్యం పది సంవత్సరాలు కేసీఆర్ ఎందుకే పోయా సన్నబియ్యం ఆలోచించాలి. ఖజానా లేకున్నా పది సంవత్సరాలు మాడి చెక్క లేకుండా వేసుకుంటా పోయండి కేసీఆర్. అలాంటిది గవర్నమెంట్ నెట్టుకుంటూ వస్తున్న కేసు మన రేవంత్ రెడ్డికి నాయకత్వాన్ని బలపరచాలి. ఇటు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇటు పీసీసీ ఆధ్వర్యంలో, ఇటు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలి. చైర్మన్లు గెలవ చైర్మన్లు ఎన్నుకోవాలి. కాంగ్రెసే ఈరోజు మూడు సంవత్సరాలు వేరే వాళ్ళకు వేరే వాళ్ళకు ఓటు వేసారనుకో, మళ్ళా మనం ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటుంది. కావున
అన్ని స్థానాలలో కాంగ్రెస్ వస్తుంది అనుకుంటారా?
ఖచ్చితంగా రావాలి. అక్కడ
ఎందుకంటే ఇప్పుడు వ్యతిరేకత ఉంది కదా కొంత, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుండే అని చెప్పేసి అంటా ఉన్నారు కదా.
నేను లేదు లేదు అంతా ఉత్తదే మీడియా వాళ్ళు అక్కడక్కడ సోషల్ మీడియా కే కేటీఆర్ అది డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి నడిపించే కథ అది. అది ఎవరు నమ్మరు. గ్రామాలలో మంచిగా హ్యాపీగా ఉన్నారు. అట్లేం లేదు. ఒక్క పథకం చాలు, సన్నబియ్యం ఇచ్చిన మరి పది సంవత్సరాలు కేసీఆర్ ఎందుకు ఏ తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రానికి జనానికి ఏం కావాలని ఏమైనా ఉన్న చేసిండా? చేయలే. కావున రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఇటు పీసీసీ మహేష్ గౌడ్ నాయకత్వంలో అన్ని మున్సిపాలిటీ గెలవాలి. కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించి ఒక్కొక్క దగ్గర వాళ్ళ కాండిడేట్కు డబ్బులు ఉంటాయి ఉండయి, అట్లాంటి వాళ్ళని బలంగా ఉంటే ఆ స్థానాలను గెలిపించే బాధ్యత లోకల్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు లేని దగ్గర ఇన్ఛార్జీలు బలంగా ఉండి కాంగ్రెస్ క్యాడర్ను ఉత్సాహపరిచి గెలిపించాలని ఎమ్మెల్యేలను కోరుకోవడం జరుగుతుంది. మిత్రులు,
బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం ఎట్లా చేస్తూ ఉన్నారంటే ఎలక్షన్స్ టైం రాగానే ఈ ఫోన్ ట్యాపింగ్ అని అదని ఇదని ఇట్లా చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్తా ఉన్నారు. దీనిపైన ఏం మాట్లాడతారు?
బీఆర్ఎస్ వాళ్లకు ఎప్పుడు విమర్శనే. మనిషికి సులువైంది ఏంటిది? విమర్శ. విమర్శ చేసేటోడు ఏ విధంగా అయినా విమర్శిస్తాడు. విమర్శ కాదు మనిషికి కావాల్సింది, దాన్ని ఒక పాజిటివ్గా తీసుకోవాలి. విమర్శ చేయడం వాళ్ళది నైజం, టీఆర్ఎస్ వాళ్ళది.
ఓవైసీ గారు మొన్న హిజాబ్ ధరించిన మహిళ ఒకరోజు ప్రధానమంత్రి అవుతుంది అని చెప్పేసి అన్నారు, దీనిపైన ఏం మాట్లాడతారు?
ఇది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు.
మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి ఇది ఒక అదృష్టం అనుకోవాలి. సారే జహాं సే అచ్చా హిందూస్తా హమారా అని అల్లమా ఇక్బాల్ అన్నారు. అంటే హిజాబ్ ధరించడం అది వారి వారి పర్సనల్. రేపు భా భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుగా భారత మహిళ ప్రధానమంత్రి కూడా కావచ్చు. భారత పౌరులు ఒక మంచి పౌరుని ఎన్నుకుంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. వారనడం కాదు, ఎవరైనా అంటారు. తప్పకుండా హిజాబ్ ధరించిన మహిళ కావచ్చు, ఇంకేదైనా మహిళ కూడా ప్రధానమంత్రి కావడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది భారతదేశ యొక్క ప్రతి లేడీస్ అదృష్టవంతురాలు అనుకోవాలి. ఎందుకంటే వారు ప్రెసిడెంట్ కూడా కావచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. వారు అన్నా ఇంకెవరన్నా కావచ్చు, అదేం పెద్ద సమస్య కాదు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొందరు వ్యక్తులు ఏం చెప్తా ఉన్నారంటే ఈ జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో తొంభై శాతం సీట్లు కూడా మాకే వచ్చే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. ఎందుకు మీకే వచ్చే అవకాశం ఉంది, ప్రభుత్వ ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది కదా అని అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము తెచ్చిన పథకాలు కానీ గత గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుంది, ప్రజలందరూ మాకు సపోర్ట్గానే ఉన్నారు, వ్యతిరేకంగా లేరు కాబట్టి ఉన్న సీట్లలో నైంటీ పర్సెంట్ సీట్లు కూడా మాకే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. సో వీళ్ళు అట్లా మాట్లాడినప్పటికి కూడా ఎన్నికల తర్వాత రిజల్ట్ అనేది ఎట్లా ఉండబోతుందో అందరికీ క్యూరియాసిటీ అయితే మొదలైంది. ఎందుకంటే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు చాలా మంది అయితే మున్సిపల్ ఎలక్షన్స్ కోసం. ఇప్పుడు చాలా మంది అయితే అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కార్యాచరణ అయితే స్టార్ట్ చేసేసిర్రు. ముందు ముందు ఏం చేయాలి, ఎలక్షన్స్లో ఎట్లా ఎన్ని ఎక్కువ సీట్లు రావాలంటే ఏం చేయాలని చెప్పేసి ప్లానింగ్ కూడా చేసుకుంటా ఉన్నారు. సో మొత్తం మీదట ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఎలక్షన్స్ పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ రోజు తెలిసిపోతుంది.